ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. కృష్ణ పరమాత్మ అర్జునునికి కర్మయోగాన్ని చెప్పాడు, నిష్కామ కర్మయోగం యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. ఆ నిష్కామ కర్మయోగంలోనే చెబుతూ తాను జ్ఞానికి ఈ గుణాలు వర్తిస్తాయి. కర్మయోగంలో ఉండేటటువంటి వ్యక్తి ఎప్పుడైతే తాను ఫలితం కోరుకుంటాడో ఆ ఫలితం కోరుకున్నటువంటి వ్యక్తి పని చేస్తూ ఉంటాడు, ఫలితం కోరుకుంటూ ఉంటాడు, నేనే చేస్తున్నాను అనుకుంటాడు. అయితే జ్ఞాని అయినటువంటి వాడు అతని పని ఆపరాదని తాను నిస్సంగంగా పని చేస్తూనే పోవాలి. ఎవరు? జ్ఞాని అయినవాడు, ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు. అంటే తాను నిష్కామంగా పనిచేస్తున్నాడు, లోకమంతా అతని దిక్కు చూస్తుంది. కాబట్టి ఫలితం కోరేటటువంటి వ్యక్తి కూడా అతని దిక్కు చూసేటట్టుగా పనిచేస్తుంటాడు. నిజానికి జ్ఞాని కర్మలతో సంగం లేకుండా పనిచేస్తాడు. అజ్ఞాని అయినటువంటి వాడు కర్మలతోటి సంగం ఉంటుంది, కర్మ ఫలితంతో సంగం ఉంటుంది, అటాచ్మెంట్ ఉంటుంది, ఫలితం రావాలని కోరుకుంటాడు. అంతేకాకుండా ఫలితం వచ్చినప్పుడు అహంకరిస్తాడు. అందువల్లనే ఆత్మ ఏమిటి, అనాత్మ ఏమిటి, దృక్కు ఏమిటి, దృశ్యం ఏమిటి అని ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే ఓ మహాబాహ అని అర్జునుడిని సంబోధిస్తూ ఇలా అంటాడు. తత్వవిత్తు మహాబాహ గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. గుణము కర్మల విభజనజ్ఞుడు తత్వమెరిగిన వాడు పార్థ, గుణములే ఇల గుణములోపల గుణములే ఇల గుణ గుణములందున నడచునని సంగమును పొందడు. తత్వవిత్తు మహాబాహ, తత్వము తెలిసినటువంటి వాడు గుణము కర్మలను విభజన చేసి చూస్తాడు. తత్వమెరిగిన వాడు ఇలా చేస్తాడు. అంటే ఏవి గుణాలు ఏవి కర్మలు అని, గుణములే ఈ విధంగా గుణాలలో తిరుగుతూ ఉన్నాయి అని తాను సంఘానికి దూరంగా ఉంటాడు. కాబట్టి తాను సంఘానికి దూరంగా ఉన్నప్పుడు, అంటే అటాచ్మెంట్కు దూరంగా ఉన్నప్పుడు, అజ్ఞాని అటాచ్మెంట్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఫలితం కొరకే అతడు ఆశిస్తున్నప్పుడు అతన్ని నిరోధించకుండా తన పని తాను చేసుకుంటా పోవాలి జ్ఞాని అయినటువంటి వాడు. ఎలాగా అంటే వరిలో కలుపు మొక్కలు ఉంటాయి, వరి మొక్కలు ఉంటాయి, కలుపు మొక్కలు ఉంటాయి. కలుపు మొక్కలు పక్కకు పెట్టేసి వరి ఎదిగేటట్టుగా చూస్తాం. అదేవిధంగా బియ్యంలో రాళ్ళు ఉంటాయి, మట్టి బిడ్డలు ఉంటాయి. మట్టి బిడ్డలు తీసేసి బియ్యం వండుకుంటాం. అదేవిధంగా అజ్ఞానం దూరం చేసేసి, సంఘాన్ని దూరం చేసేసి తన వైపుగా వచ్చేటటువంటి విధంగా తను పనిచేస్తూ పోవాలి. తనను అతను అనుసరించేటట్టుగా చూసుకోవాలి. ప్రకృతికి విషమై కర్మలు చేస్తున్నాడని, ఆత్మకు సంబంధం లేదని గ్రహిస్తాడు కొన్నాళ్లకు అతడే. అందుకొరకే జ్ఞాని, ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు ఎట్లాగైతే తామరాకు మీద నీటి బిందువులాగా ఉంటాడో అతన్ని చూసి ఇతడు కూడా మారతాడు. దుఃఖానికి కారణం సంఘం అని తెలుసుకుంటాడు, దుఃఖరాహిత్యమే మోక్షం అని తెలుసుకుంటాడు. అలా తెలుసుకొని దేహాభిమానాన్ని వదులుతాడు. అందుకే చెప్తాడు కృష్ణ పరమాత్మ, ప్రకృతే గుణసమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్. ప్రకృతి గుణముల మోహుల ఊచు గుణాసక్తుల రగుచు నడచిన అల్పజ్ఞులను మందమతులను జ్ఞాని చరితుల చేయకూడదు. జ్ఞాని అయినటువంటి వాడు ప్రకృతి గుణాలకు మోహానికి పొంది, అంటే తన సహజ గుణాలు కొన్ని ఉంటాయి మనిషికి, అవి అనేక రకాలుగా మనిషిని అటు ఇటు పరిగెత్తిస్తుంటాయి. అలా పరిగెత్తించేటటువంటి సందర్భంగా ఆ పనులల్లో సంఘం ఏర్పడి తాను చేస్తున్నటువంటి ఆ పనిలోనే లీనమై ఉన్నటువంటి సందర్భంగా అలాంటి ప్రకృతి గుణాలలో ఉన్నటువంటి వారిని, అల్పజ్ఞులను తాను వారిని ఎదిరించి కానీ ఇది తప్పని కానీ చెప్పకుండా, జ్ఞాని వారిని చలితులను చేయకుండా తన ఆచరణ ద్వారా వారిని తన వైపు తిప్పుకోవలసినటువంటి అవసరం ఉంటుంది అని. ఎందుకంటే పని మానిపించినట్టయితే ఏమవుతుంది అని అంటే మొత్తం పని మానేసి తాను ఊరికనే కూర్చుంటాడు. ఊరికనే కూర్చుంటే ఎట్లా పుట్ట గడిచేది? అందుకే లోకంలో మామూలుగా జానపదులు చెప్పుకుంటూ ఉంటారు, ఈ రెక్క ఆడితే బుక్క ఆడుతుంది, బుక్క ఆడితే డొక్కనింతది అని. నిజమే, రెక్క ఆడితే అంటే పని చేయడం, బుక్క ఆడుతుంది అంటే పని వల్ల అన్నం దొరుకుతుంది. తనకి ఎంత అన్నం కావాలో అంతే సంపాదించాలి మనిషి, కానీ అంతకు మించి సంపాదించినట్టయితే దొంగతనం చేసిన దాంతో సమానమని మహాభారతం చెప్తుంది. అందుకే భారతాది గ్రంథాలలో ధర్మ సూక్ష్మాలు ఇలాంటివి ఎన్నో ఉంటాయి, ఇది గ్రహించాలి. అందుకే పని చేసేటటువంటి వాని యొక్క పనిని ఆపకుండా జ్ఞాని అయినటువంటి వాడు తాను పనిచేస్తూ పోతూ ఉండాలి.
సంఘం పెట్టుకోకుండా పనిచేస్తాడు జ్ఞాని, ఆత్మజ్ఞాని కాబట్టి అతన్ని ఇతడు అనుసరిస్తాడు. ఎందుకు అనుసరిస్తాడు అని అంటే అతన్ని లోకం చూస్తుంది, అతడు లోకం కొరకు పనిచేస్తున్నాడు, తన కొరకు పనిచేయడం లేదు. తన వ్యక్తిగతమైన సుఖం కొరకు కానీ, తన ఆలుబిడ్డల కొరకు కానీ, తన చుట్టూరా ఉన్నట్టు పరివారం కొరకు కానీ పనిచేయడం లేదు. లోక శ్రేయస్సు కొరకు పనిచేస్తున్నాడు, విశ్వ శ్రేయస్సు కొరకు పనిచేస్తున్నాడు. ఇది అటాచ్మెంట్ లేనటువంటి పని. కాబట్టి ఏ మనిషి అయినా కానీ ఆ విధంగా ఎప్పుడైతే వ్యవహరిస్తాడో అతడు ఆత్మజ్ఞాని కిందికి వస్తాడు. కాబట్టి ఆత్మజ్ఞానం పొందినటువంటి వ్యక్తి అజ్ఞానులైనటువంటి వారు కర్మఫలాలు కోరినటువంటి సందర్భంగా వారిని ఆటంకపరచకూడదు. వారు చేస్తుండేది చేయని వారే కొన్నాళ్లలో పరివర్తన తెచ్చుకునేటటువంటి వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇంద్రియ గుణాలకు వశమై వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ మనస్సు, బుద్ధి, ఈ ఇంద్రియ గుణాలు అనేటటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ ఇంద్రియాలు మనస్సు మీద, బుద్ధి మీద ప్రభావాన్ని వేస్తాయి. వేసి అతన్ని లాక్కొని పోతూ ఉంటాయి. అలా లాక్కొని పోతున్నటువంటి వ్యక్తిని హఠాత్తుగా ఆపడం అనేది కాకుండా అతడు చేసేటటువంటి పని చేయనీయాలి. ఆ తర్వాత తన మార్గంలోకి అతడు వచ్చేటట్టు చూడాలి. ఇదండి ధర్మం అంటే. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్పడం? భగవద్గీత బోధనలో ఉన్నటువంటి అంశం ఏమిటిది? కృష్ణ పరమాత్మ అర్జునుడిని యుద్ధానికి సంసిద్ధునిగా చెయ్యాలి. ఎందుకంటే తన ధర్మాన్ని తాను నిర్వర్తించకుండా ఉన్నాడు కాబట్టి. క్షత్రియుని యొక్క ధర్మం క్షతత్రాయతే ఇది క్షత్రియ. బా బాధల్లో ఉన్న వారిని, గాయపడ్డటువంటి వారిని కాపాడేటటువంటి వాడు క్షత్రియుడు. ఇప్పుడు బాధల్లో ఎవరున్నారు? పాండవుల పక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాధల్లోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ రాజ్యాలు పోయాయి, వాళ్ళ పరివారాలు సుఖంగా లేవు. కాబట్టి ధర్మం జయించాలి అనేటటువంటి ఉద్దేశంతో ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి వచ్చేసి అర్జునుడు ఇక్కడ విషాదంలో పడ్డాడు. ఆ కారణంగా అర్జునుడిని తన ధర్మాన్ని తాను నిర్వర్తించేటటువంటి విధంగా కృష్ణ పరమాత్మ ఇవన్నీ బోధిస్తూ వస్తున్నాడు. ఆత్మతత్వాన్ని చెప్పాడు, కర్మయోగాన్ని చెప్పాడు, నీ ధర్మకర్మ నీవు చేయాలి అని చెప్పాడు, నిష్కామ కర్మమే జ్ఞానంతో సమానమైనటువంటిదని చెప్పాడు. ఇప్పుడు ఎవరైతే వినరో ఆ విననటువంటి వారి కొరకు ప్రయత్నించకుండా జ్ఞాని అయినటువంటి వాడు తన పని తాను చేస్తూ పోవాలి, అతన్ని మిగతా వారు అనుసరిస్తారని చెప్తున్నాడు. కాబట్టి అర్జునుడు జ్ఞాని కాబట్టి అతను తన పని తాను చేయాలి. అంటే ధర్మక్షేత్రంలో, కురుక్షేత్రంలో క్షత్రియుడైన అర్జునుడు ధర్మకర్మ చేయాలి. ఆ ధర్మకర్మ ఏమిటి అని అంటే యుద్ధం. అధార్మికులైనటువంటి కౌరవులను ఎదిరించాల్సిందే, ధర్మం ఏమిటో లోకానికి చెప్పాల్సిందే. ఔదాసీన్యమును జగించుము వయస్య కర్మవీరుండవై పాదం ముంచుము యుద్ధరంగమున నీ స్వాతంత్ర శంఖధ్వనుల్ వేదవ్యాస జయ ప్రబంధ కవితావేశమ్ములో మ్రోగు నిన్నాదర్శమ్ముగ చెప్పుకొందురు భవిష్యత్ భారతీయ ప్రజల్.
ఎంత బాగుందండి. కాబట్టి ఉదాసీనత్వాన్ని వదిలిపెట్టి నీవు రా, యుద్ధం చెయ్యి అని ఈ విధంగా ప్రబోధించడం అనేటటువంటిది ఎవరి ధర్మకర్మ వారు చెయ్యాలి అనేటటువంటిదే గీతా ప్రబోధం. ఇదండి, ఇది తెలుసుకుందాం, మన జీవితంలో కూడా ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.